సాయంకాల Sa సమయములో ध्यादीपाराधनो वुनु ती महलक्ष्मी तल्ली वरलक्ष्मी सायङ्कलसमयमुध्यादीपाराधनो वच्चुनु तल्ली महलक्ष्मी वच्चुनु तल्ली वरलक्ष्मी कालक गज्जलु की मेडो हारं वेसि Bye. పిలిచిన వెంటనే పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వర లక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రారండి జాజులు మల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపు చూడండి సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్రకిరీటము చూడండి ముత్యాలహారము చూడండి నాగాభరణము చూడండి మంగళ రూపము కనరండి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి